మనిషి శరీరం అన్నాక ఎన్నో రకాల జబ్బుల బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కొన్ని మన అలవాట్ల వలన వస్తే మరికొన్ని మన ప్రమేయం లేకుండా దురదృష్టం కొద్దీ వస్తూ ఉంటాయి. అయితే చాలా రకాల వ్యాధులు ముందే వస్తున్నట్లుగా సంకేతాలు ఇస్తాయి. కొన్నిటిని వచ్చాక గుర్తుపట్టగలం. ఏదేమైనా బ్రతికేందుకు కొంత సమయం దొరుకుతుంది. కానీ కొన్ని వ్యాధులు అలా కాదు, ఒక్క రోజులోనే చంపేయగలవు. ఇవి అంత ప్రమాదకరమైన వ్యాధులేంటో తెలుసుకోండి. డెంగ్యూ. డెంగ్యూ అనేది కూడా ఒక్క రోజులోనే ప్రాణాన్ని తీయగలదు. సకాలంలో చికిత్స అందకపోతే రక్త ప్రసరణ చాలా వరకు దెబ్బతిని చావును చూపించగల శక్తి డెంగ్యూ జ్వరంలో ఉంటుందట. ఎబోలా గురించి ఈ మధ్య కాలంలో చాలా వింటున్నారు. ఇది తెల్ల రక్త కణాలను దెబ్బతీస్తుంది. బాధితుడు రక్తాన్ని కారుస్తూ ఒక్క రోజులోనే చనిపోయే ప్రమాదం చాలానే ఉంది. ఇక కలరా. కలరా కూడా మనిషి ప్రాణాన్ని ఒక్క రోజులోనే తీయగలదు. బ్లడ్ ఫ్లూయిడ్స్ ని దారుణంగా దెబ్బతీసి వాంతులు కక్కేలా చేస్తుంది. శరీరం అతిగా డీహైడ్రేట్ అయిపోయి పనిచేయటం మానేసే ప్రమాదం మోసుకొస్తుంది ఈ వ్యాధి వలన. ఇక స్ట్రోక్ అనే జబ్బు మెదడుకి రక్తం, ఆక్సిజన్ అందకుండా అడ్డుకుంటుంది. స్ట్రోక్ గట్టిగా వస్తే అప్పటికప్పుడే ప్రాణాలు కూడా తీసేసుకుంటుంది. ఈ వ్యాధులు రాకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. ఏమాత్రం అనుమానం కలిగినా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఏ వ్యాధి అయినా జలుబుతోనే మొదలవుతుంది. అశ్రద్ధ అస్సలు మంచిది కాదు. mana arogyam మన చేతిలోనే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.